అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించానండి. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కటింగ్ వీడియో లింక్ అనేది కింద ఇస్తాను ఎండ్ స్క్రీన్లో. అది ఓపెన్ చేస్తే మీకు కటింగ్ వీడియో కూడా వస్తుంది. ప్రిన్సెస్ కట్ చాలా సింపుల్గా అయిపోతుంది, డబ్బులు కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ అంటే మోడల్ బ్లౌజే కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఏరియాలో ఎంతైతే రన్ అవుతుందో అంత తీసుకోండి. కానీ స్టిచ్చింగ్ మాత్రం చాలా ఈజీ అండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ కోసం అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం ఉంచుకున్నాను. ఈ హాఫ్ ఇంచ్ ఖర్చుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఒరిజినల్ క్లాత్కి కట్ వర్క్ వచ్చింది, దీని మీద పెట్టేసుకుని కుట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. రెండింటికి అంతే, ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే మనం ఎంతైతే ఖర్చు తీసుకున్నామో అంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలాగా ఫోల్డింగ్ చేయడానికి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు అనేది కటింగ్లో పెట్టుకోవాలి, ఓకేనా? మీరు కటింగ్లో ఎంత పెట్టుకుంటే స్టిచ్చింగ్లో అంతే చేసుకోవాలి, స్టిచ్చింగ్లో ఎంత అయితే చేసుకుంటున్నారో అంతే కటింగ్లో కూడా ఉండాలి. ఇదిగోండి, ఇలా దీని మీద పెట్టేసుకోండి. అయితే ఇక్కడ నేను ఏం చేశానంటే చాలా మటుకి నాకు పూసలు వచ్చేసినాయి అండి, పైగా బీడ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ దాటుకుంటూ కుట్టాలంటే టైం పడుతుంది. అదేవిధంగా మన సూదులు కూడా ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఎక్కడెక్కడైతే నాకు అడ్డొచ్చిందో అక్కడ సుత్తితో కొట్టాను. సుత్తితో కొట్టడం వల్ల అక్కడ ఉన్న పూస మాత్రమే విరుగుతుంది, వేరే పూసలకి ఎఫెక్ట్ ఉండదు. నేను ముందు వీడియోలో చెప్పాను, నేను ఇలా కట్ చేసేసాను పూసలు ఎక్కడైతే అక్కడ ఉన్నాయని. ఇదైతే రెడీమేడ్లో డిజైన్ చేసిందండి, ప్రాబ్లం లేదు అలా కట్ చేసినా కూడా. చాలామంది ఏం చేస్తారంటే బయట కుట్టించుకుంటారు కదా, అది ఒక పూస కానీ కట్ అయిందనుకోండి మిగతా పూసలు కూడా కట్ అయిపోతాయి అన్నమాట. సో అలాంటప్పుడు మీరు సుత్తితోటి ఎక్కడైతే అడ్డొస్తుందో అక్కడ కొట్టేశారనుకోండి, అక్కడ మాత్రమే పూస అనేది ఇరుగుతుంది, మిగతా చోట ఏం ప్రాబ్లం ఉండదు. ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అర్థమైంది కదా? మీరు కత్తిరితో కట్ చేయకుండా సుత్తితో కొట్టేసేయండి అక్కడ. నేనైతే అదే చేశాను. కింద హ్యాండ్ లూజ్ దగ్గర హెమ్మింగ్ చేసుకుంటానండి, లేదంటే మళ్ళీ అదంతా కుట్టాలంటే సూదులు ఇరిగిపోతాయి అన్నమాట. మొత్తం కూడా పూసలే ఉన్నాయి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇది వచ్చేసి 30 సైజ్ అండి. 30 size princess cut blouse. Chest point 9.5 నుంచి 10 వరకు పెట్టుకోవచ్చు, మనం ఎంత పెట్టుకున్నా పర్లేదు. అంటే చెస్ట్ వచ్చేసి 30 ఉందనుకోండి, స్మాల్ సైజ్ అంటే 30 నుంచి 35 సైజ్ అండి. మీకు 30 ఇంచులు వచ్చింది అనుకోండి చెస్ట్ అనేది, చెస్ట్ పాయింట్ 9.5 ఇచ్చుకోవచ్చు. యాక్చువల్గా ఫార్ములా ఉంటుంది, దానికి ఫార్ములాస్ తోటి నేను చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ లైనింగ్ అంతా ఒరిజినల్ క్లాత్కి ఇలా నీట్గా జాయిన్ చేసుకోండి. ఇక్కడ అన్ని పూసలు నేను చెప్పాను కదా సుత్తితో కొట్టేశానని, కాబట్టి నాకు ఈజీగా ఉంది కుట్టడానికి. ఒరిజినల్ క్లాత్ పైన ఉందండి, ఎందుకంటే చాలా పలచగా ఉంది కాబట్టి నాకు ఈజీగా అర్థమైపోతుంది. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం నీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తం నాకు అడ్డొచ్చేసింది అంతా కూడా. ఇదంతా తీసేస్తున్నాను. ఇంకా లేదంటే మనకి చాలా సూదులు ఇరిగిపోతాయి, ఒకటి కాదు రెండు కాదు. షార్ప్నెస్ పోయినా పనికిరాదు, సూది ఇరిగిపోయినా కూడా మనకి లాసే కదా. జాక్ మిషన్ సూది, పెద్ద మిషన్ సూది కూడా వాడచ్చు. కాస్ట్ వచ్చేసి ఈ మధ్యన 8 రూపీస్ ఉన్నట్టుంది. ఇలా చక్కగా కట్ చేసేసుకోండి. కట్ చేసుకుంటే మొత్తం అంతా వచ్చేస్తుంది బయటికి. లేదంటే సుత్తితో కొట్టినా సరే ఈజీగా ఇరిగిపోతాయి అవన్నీ కూడా. కొట్టేటప్పుడు పక్కన మళ్ళీ టచ్ అయ్యకుండా చూడండి. పక్కనవి ఇరిగిపోయినాయి అనుకోండి, మళ్ళీ అదంతా వేస్ట్ అయిపోతుంది. ఇలా కొంచెం కొంచెం మెల్లగా విప్పుకోవాలన్నమాట, ఎక్కడి వరకు అయితే కావాలో అంతవరకు. నేను స్లోగానే స్టిచ్ చేశాను హ్యాండ్స్ అయితే, మిగతాదంతా కూడా చాలా ఫాస్ట్గా స్టిచ్ చేశాను. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి, అంతే. హ్యాండ్ లూజ్ దగ్గర మనం హెమ్మింగ్ చేసుకున్నామంటే రెండు హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయినట్టే. నేను లాస్ట్లో బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత అప్పుడు హెమ్మింగ్ చేసుకుంటాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టి జాయిన్ చేసేసానండి. చూసారు ఎంత చక్కగా ఉందో జాయిన్ చేయడం వల్ల. ఇది బాగా ఏంటంటే జిమ్మి చూస్ టైప్ అనమాట, బాగా ఎత్తినట్టు వస్తుంది. అయినా సరే గమ్ పెట్టి నీట్గా ఐరన్ చేయడం వల్ల మనకి చాలా చక్కగా ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్ కూడా అతికి ఉంది. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఇక్కడ చూడండి ప్రిన్సెస్ కట్ చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. నేనైతే మార్కింగ్ వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా స్ట్రేట్గా వెళ్ళి మళ్ళీ మన వైపుకి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి, అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి, ఇలాగా ఇటు సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా. ఇప్పుడు మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసేసేయండి. ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ, అదే పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో చెస్ట్ పాయింట్ అనేది, షేప్ చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర హుక్స్ పట్టి కాజా పట్టి కోసం నేనైతే కాజా పట్టి కోసం 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకున్నాను. అడుగు భాగంలో పెట్టేశాను. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేసేయండి అంతా కూడా. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇంకోవైపు స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూసుకోండి. 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఒరిజినల్ క్లాత్ తీసుకోకూడదండి, 1.5 ఇంచు తోటి లైనింగ్ క్లాత్ మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ ఈ క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండటానికి ఇక్కడ ఉన్న క్లాత్ని తీసుకుంటున్నాను. 1.5 ఇంచు వెడల్పు అనమాట. ఇప్పుడు దీన్ని పైన పెట్టేసుకోండి. ఇలాగా పైన పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేద్దాము. చేసే ముందు నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టు వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ కొంచెం స్లోపు, అంటే ఒక పాదం ఒక 2 గీతలు అలా అన్నమాట. స్లోప్ తోటి నెక్ వైపుకి స్లోప్ ఇస్తూ షోల్డర్లోకి కలిపేసుకోండి. ఇక్కడ కూడా చూడండి, ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. నెక్ దగ్గర స్లోప్ ఇచ్చేసేయండి, లైట్గా స్లోపు, 2 గీతలు అంత స్లోపు, టేప్లో 2 గీతలు ఉంటాయి కదా అంత స్లోప్ అనమాట. నేను ఇప్పుడు పైపింగ్ వేస్తున్నాను. క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని 1 ఇంచు నుంచి 1.25 ఇంచు వరకు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. 1 ఇంచ్ అయితే సరిపోతుంది వెడల్పు. ఫోల్డింగ్ చేసిన తర్వాత 1 ఇంచ్ అండి. ఇలా నీట్గా ఎక్కడా సాగదీయకుండా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇదంతా కూడా మనం నార్మల్ పైపింగేనండి, ఇన్విజిబుల్ పైపింగ్ ఏం కాదు. నేను తీసుకున్న కాస్ట్ని బట్టి నేను ఫినిషింగ్ ఇస్తాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపితే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి నెక్ దగ్గర. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూసారా, నాకు కొంచెం తక్కువ వచ్చింది. అందుకనే మనం కొంచెం ఎక్కువ రెడీ చేసి పెట్టుకుంటేనే మంచిదండి. లేదంటే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ జాయిన్ చేసుకుని కుట్టుకోవాలి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి ఇలా చక్కగా. ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం లోపలికి నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చాలా చక్కగా వస్తుందని చూడండి. వెనక సైడ్ చూడండి ఎంత సన్నగా ఎంత నీట్గా వస్తుందో. ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. బ్లౌజ్ అంతా కూడా మిషన్ మీద ఉండేటట్టే చూసుకోండి. కిందకి జారిందా మనకి తెలియకుండానే నెక్ అనేది సాగిపోతుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా చూడండి, ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడు చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఐరన్ చేసామంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఈక్వల్గా ఉన్నాయి, రెండు కూడా ఈక్వల్గా ఉంటేనే మనకి ఫిట్టింగ్ వస్తుంది. లేదంటే ఒక షోల్డర్ ఎక్కువ ఒక షోల్డర్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చుకుంటాం కదా హ్యాండ్కి షోల్డర్ దగ్గర మిడిల్లో, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని పాదం నుంచి డిఫరెన్స్ తోటి కింద లేయరు పైన లేయరు రెండు కూడా కరెక్ట్గా పెట్టుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి పూసలు ఏమైనా ఉన్నాయేమో, నేను ముందే మొత్తం అంతా కూడా తీసేసాను. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమైనా అడ్డు వచ్చిందా లేదా అని చూసుకోవాలన్నమాట. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా.
అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. రెండోది కూడా చూపిస్తాను. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్, ఆర్మ్ లూజ్ ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. హ్యాండ్ లూజ్ దగ్గర ఇలా వేసిన తర్వాత మనకి ఇక్కడ పూసలు చాలా వచ్చినాయి. అయితే నేను కుట్టనండి, సైడ్ జాయింట్ దగ్గర నేను ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి కుట్టేస్తానమాట. తర్వాత అవన్నీ పూసలన్నీ పగలగొట్టిన తర్వాత కుట్టు వేస్తాను. ఇక్కడ రఫ్ ఇచ్చేస్తున్నాను ముందైతేని. రఫ్ ఇచ్చేసి ఆర్మ్ లూజు 7.5 ఇంచులు వచ్చింది. ఇదంతా మనకి పూసలే వచ్చినాయండి. ఇదిగోండి, ఇక 6 మీద 6 గీతలండి. 6 మీద 6 గీతలు కరెక్ట్గా వచ్చేసింది. కొంచెం దూరంగా దూరంగా కుడదామని ట్రై చేస్తున్నాను కానీ రావట్లేదు అనమాట. ప్రతి చోట నేను కుట్టు పడే ప్రతి చోట కూడా పూసలు అవన్నీ ఉన్నాయి. మనం ఎంత జాగ్రత్తగా కుట్టినా కూడా సూది ఇరగడం ఖాయం, లేదంటే షార్ప్నెస్ అయినా పోతుంది. ఎక్కడైతే మనం కుట్టు పడుతుందో అక్కడ వచ్చేసి మనం సుత్తితో కొట్టేయాలన్నమాట. పూసలు విరుగుతాయి. అక్కడి నుంచి మనం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళొచ్చు. నేను చాలా మటుకు ట్రై చేశానండి, అయినా అవ్వలేదు. సగం వరకు వచ్చేసి వదిలేసాను అనమాట. పూసలన్నీ పగలగొట్టిన తర్వాత సైడ్ జాయిన్ చేశాను, 3 స్టిచ్చెస్ వేశాను. చూడండి ఇక్కడ అన్నీ ఉన్నాయి. నేను అది వదిలేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాను. మిషన్ కూడా పాడైపోతుందండి. లేదులే సూదే కదా పోతే పోని మళ్ళీ పెట్టుకోవచ్చు అనుకుంటారేమో, కానీ మన కింద సెటర్ దగ్గర తగిలి ఏదో జరగచ్చు ప్రమాదము. నేనైతే అంతా వదిలేశాను. అది సుత్తితో కొట్టేసి తర్వాత సైడ్ జాయిన్ చేస్తాను. ఆర్మ్ లూజ్ అయితే కరెక్ట్గా మనకి చెస్ట్కి మార్కింగ్ వచ్చేసినట్టు వచ్చింది. ఇలా కరెక్ట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఈ సైడ్ జాయిన్ దగ్గర తర్వాత నేను స్టిచ్ వేస్తాను. ఇప్పుడైతే ఆర్మ్ లూజ్ తగ్గించి మాత్రమే వేస్తున్నాను. ఇంకొక కుట్టు అలా 3 స్టిచ్చెస్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎక్కువ తక్కువ వచ్చింది కదా, నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసేసుకుని ఇలా మిడిల్లో కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్.
ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేయండి. అంతే, same hand loose, arm loose, నడుము లూజు. అయితే నేను హ్యాండ్స్ దగ్గర వేయట్లేదు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వేసుకుంటూ వస్తున్నాను. చెప్పాను కదా అక్కడ అన్ని స్టోన్స్ ఉన్నాయని చెప్పేసి 6 మీద 6 గీతలకు మార్కింగ్ వేసుకుని ఆర్మ్ లూజ్ అనేది ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా స్ట్రేట్గా వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే చూడండి. ఇక సైడ్ జాయింట్ వైపుకి కొద్దిగా ఓపెన్ చేసుకుని మనం పట్టీలు అతికేసుకోవాలి. నేను చెప్పాను కదా కూర ఉన్న క్లాత్ని తీసుకుని నడుము దగ్గర పట్టీ జాయిన్ చేసుకోవాలని, అదే అనమాట ఇది. ఇలా కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫస్ట్ వచ్చేసి బ్యాక్ ఫ్రంట్ ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ లోపలికి ఇలా క్లోజ్ చేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా కొంచెం ఓపెన్ చేసేసేయండి. ఇలాగా దీనిపైన ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో కూడా కూర ఉన్న క్లాత్ని తీసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అందుకు నేను చెప్తా ఉంటాను, కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకుంటే ఇక సింపుల్గా అయిపోతుంది. లేదంటే ఒక సైడ్ జాయిన్ చేసి కుట్టాల్సిన పని ఉంటుంది. అంటే ఫోల్డింగ్ చేసి కుట్టకుండా కూర ఉంటుంది కాబట్టి పోగులు బయటకు రావు. డాట్ వచ్చిన ప్రతి చోట ఫ్రంట్ పార్ట్లో షేప్ ఉంటుంది చూసారా, కరెక్ట్గా మిడిల్లో అక్కడ ఒక చిన్న ఫ్రిల్లు పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి క్లాత్ని కూడా. ఒక టాప్ స్టిచ్ వేసుకుని సైడ్ జాయింట్లో ఆల్రెడీ మనం సగం వరకు వెళ్ళిపోయాము. నడుము దగ్గర జాయిన్ చేసుకుని 3 స్టిచెస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత సుత్తితోటి ఎక్కడైతే మనకు అడ్డు వస్తున్నాయో అక్కడ పూసలు కొట్టేసి సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇంకోండి ఇక్కడ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆర్మ్ లూజ్ వరకే కుడుతున్నాను, ఆ తర్వాత కుడతాను. ఇలా ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి.
ఈ సైడ్ జాయిన్ దగ్గర కూడా అంతే, ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా సేమ్ ఇలాగే ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని, అదే మనకి నడుము దగ్గర రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, మూడో స్టిచ్ వేసేసేయండి పక్కన. దీన్ని తీసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా పెట్టాను. ఇది వచ్చేసి 30 సైజు ప్రిన్సెస్ కట్ అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.